శ్రీ రామభద్రో విజయతేతరాం. పరమ పవిత్రమైనటువంటి మాసం భాద్రపద మాసం. మనకు చంద్రగ్రహణం రాహుగ్రస్త మనకు పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో మనకు చాలా విశేషంగా మూడు గంటలకు పైగా తొమ్మిదిన్నర నుండి మొదలుకొని ఒంటి గంట వరకు మనకు ఈ గ్రహణ సమయం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా గ్రహణ నియమాల్ని భక్తులంతా కూడా ఆచరించాలి. చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనస్సుకు ప్రతీక. ఈ రాహు కేతువులకు సంబంధించినటువంటి అమృత మథనం అంటే సముద్ర మథనం అప్పుడు అమృతం వచ్చిన సమయంలో రాహువు కేతువులు అలా దేవతల వరుసలో కూర్చోవడము, ఆ సమయంలో సూర్యచంద్రులు దర్శించడము, మహావిష్ణువుకి చెప్పడము, మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని వదలడము అందరికీ తెలిసినటువంటి కథనే. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కథను విన్నా కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం అన్నట్టు. అలా ఈ సంవత్సరము చాలా విశేషంగా తప్పకుండా గ్రహణ సమయంలో ఆచరించాలి. అన్న భోజనాది నియమాలు తప్పకుండా ఆచరించాలి. ఎందుచేతంటే అనారోగ్యానికి చాలా మంది నానా విధానాలుగా భయంకరమైనటువంటి వ్యాధులు వైద్యులకు కూడా అంతు చిక్కుతలు ఎందుకు వస్తున్నాయంటే గ్రహణ నియమాన్ని పాటించకపోవడం ద్వారా వస్తున్నాయి. ఆ గ్రహణ సమయంలో విషపూరితమైనటువంటి రేస్ ఏదైతే ఉందో, అంటే సూర్యుడు చంద్రుడే కదా మనకంతటికి కూడా కారణం, ఓషధులకు చంద్రుడే కదా. అలా ఆ రాహు కేతు అంటాం కదా మనకు, ఆ రాహు పట్టిన సమయంలో చంద్రుణ్ణి కొన్ని విషపూరితమైనటువంటి రేస్ ఏదైతే ఉందో భూమి మీద పడితే ఆ సమయంలో మనకి ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని ఎవరైనా బాధపడుతుంటే మనం చూస్తామా? అయ్యో పాపం అంటాం, సహాయం చేస్తాం. ఈ సమయంలో వారికి సహాయం చేసేవారి మా ప్రపంచంలో సూర్యుడు చంద్రుడే కదా మనకు కారణం. ప్రకాశాన్ని ఇచ్చేటువంటి ఎన్ని బల్బులు అంటే ఎన్ని లైట్స్ వేసుకొని మనం ఉండగలుగుతాం, వెలుతురుని తీసుకోగలుగుతాం. అలాంటి సూర్య చంద్రుల ద్వారా మనం కాంతివంతమైనటువంటి జీవనాన్ని సాగిస్తున్నాం. ఆ సమయంలో మనం భగవన్నామాన్ని చేయడము, ఇష్ట దైవాన్ని స్మరించడము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. తప్పకుండా భోజన నియమం శక్తి ఉన్నటువంటి వారు ఒంటి గంటల లోపల చేయాలి. శక్తి లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సాయంకాలము అంటే బాలలు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, గర్భిణులు, అది కూడా తేలికగా జీర్ణమయ్యేటువంటి ద్రవ పదార్థం తీసుకోవాలి, ఘన పదార్థం తీసుకోకూడదు. మాంసాహారం అంటే ఇరవై నాలుగు గంటలు పడుతుంది అరగడానికి. సాత్వికపరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ప్రధానంగా మొగుడు ముఖ్యంగా ఏ రాశుల వారు శాంతి చేసుకోవాలంటే కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారు తప్పకుండా ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వారు మీ యొక్క పురోహితులను పిలుచుకొని మీకు దగ్గర ఉన్నటువంటి గోశాలలకు కానివ్వండి, మీకు తెలిసినటువంటి వేద పాఠశాలకు కానీ ఆ సేవ చేయండి. ఆ గ్రహణ సమయంలో చేస్తే చాలా అనంత.